శ్రీకాకుళం జిల్లాలో సుమారు 30 సంవత్సరాలుగా పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహించి డిప్యూటీ ఎంపీడీవోగా పదోన్నతి పొందడం ఆనందంగా ఉందని విశాఖ నగరానికి చెందిన జి ప్రసాద్ పేర్కొన్నారు. పదోన్నతిపై ఆయనను my tv కలిసి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను 1995 అక్టోబర్ 16న గ్రేడ్ 2 నియామకంతో పొందూరులో తొలుత పదవి చేశానన్నారు. అనంతరం రణస్థలానికి బదిలీ అయ్యానని, అప్పటి నుండి నేటి వరకు ఓపికగా, సహనంతో ప్రజలతో మమేకమై పనిచేశానన్నారు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఓపికగా పనిచేస్తూ ఉంటేనే కాలం గుర్తిస్తుంది అని, తన పనితనమే తన పదోన్నతికి కారణమన్నారు. ఈ పదోన్నతి మరింత బాధ్యత పెంచిందన్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తానన్నారు.
అక్టోబర్ 16వ తేదీన వీడిఓ గ్రేడ్ 2 వీడిఓగా ఆంధ్రప్రదేశ్ సర్వీస్ కమిషన్ ద్వారా సెలెక్ట్ అయ్యి పొందూరు మండలం, శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలంలో మొదటి అపాయింట్మెంట్లో నేను జాయిన్ అయ్యాను. 1995లో నా ప్రయాణం ప్రారంభించి 2025కి వచ్చేటప్పటికి నేను డిప్యూటీ ఎంపీడీఓగా నాకు రీసెంట్గా ప్రమోషన్ వచ్చింది. 30 సంవత్సరాల నా ఉద్యోగ ప్రయాణంలో నాకు ఎంతోమంది సహకరించారు. వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ 30 సంవత్సరాల్లో వేచి ఉండి ఇప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నా యొక్క సేవలను గుర్తించి ఈరోజు నాకు ప్రమోషన్ ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వానికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ప్రయాణంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా నాకు సహకరించారు. మేము కూడా చాలా సాధక బాధకాలు ఎదుర్కొన్నాము. కానీ ప్రజలకి ప్రత్యక్షంగా సర్వీస్ చేసే జాబ్ ఏదైనా ఉందంటే అది పంచాయతీ కార్యదర్శి జాబే. ఈ 30 సంవత్సరాల నా ప్రయాణంలో నాకు సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పబ్లిక్ నుండి, ప్రజల నుండి మనకి గుర్తింపు ఎప్పుడు వస్తుందంటే, వాళ్ళు ఒక సర్వీస్ కోసం మన దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి చాలా అవసరాలు ఉంటాయి. వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి మన సచివాలయంకి వచ్చేటప్పుడు మనం వాళ్ళతో చిరునవ్వుతో స్వాగతించి వాళ్ళ సమస్యను సావధానంగా విని ఆ సమస్యకు పరిష్కారం తెలియజేస్తే సదరు ప్రజలు చాలా సాటిస్ఫాక్షన్తో వెళ్తారు. నేను అలాంటి అనుభవాలు చాలా చూశాను. ఎందుకంటే పబ్లిక్ అన్న వాళ్ళు కొంతమంది చాలా వరకు పల్లెటూళ్ళలో ఉన్నవాళ్ళు నిరక్షరాస్యులు. వాళ్ళకి చాలా వరకు మనం రూల్ పొజిషన్ అనేది చెప్పడం కాదు, ఆ రూల్ అనేది సరళతరంగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి, అలాగే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా సరే మనమే రెక్టిఫై చేసి వాళ్ళకి కావాల్సిన సర్వీస్ అందజేస్తే వాళ్ళ ముఖంలో ఆనందం, ఆ ఆనందానికి వెలకట్టలేము మనం. మేము అలాంటివి పబ్లిక్కి చాలా వరకు చేసామని అనుకుంటున్నాము. ప్రజలకు కావాల్సింది నిస్వార్థమైన సేవ. అది ఈ 30 సంవత్సరాల్లో చేశానని అనుకుంటున్నాను.
Thank you. ఇప్పుడు సచివాలయాల వ్యవస్థలో ఉన్న ఇప్పుడు ప్రతి వాళ్ళు ప్రతి డిపార్ట్మెంట్కి ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్, ఒక డిజిటల్ అసిస్టెంట్, ఇలాగా 11 డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ 11 డిపార్ట్మెంట్స్లో కూడా వాళ్ళకి వాళ్ళు చేయవలసిన బాధ్యతలు ఉంటాయి, వాళ్ళు నెరవేర్చవలసిన బాధ్యతలు. ఆ బాధ్యతలు వాళ్ళ జాబ్ చార్ట్ ప్రాప్తికి పబ్లిక్ వచ్చిన ప్రతి పబ్లిక్కి మనం సర్వీస్ అనేది వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు చాలా సాటిస్ఫై అవుతారు.